హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry. మంచి గ్రేవీతో రుచికరమైన mutton curry ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ముందుగల ఒక అరకిలో bones and mutton with bones తోటి అయితే mutton అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి అయితే రెడీ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక అరకిలో మటన్కి 3 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నూనె బాగా కాగినాకనే జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు 2 లేదా 3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. మంచి గ్రేవీ రావాలంటే కొంచెం ఉల్లిగడ్డలనే ఎక్కువనే వేసుకోవాలి. అందుకనే నేను ఒకటికి వాడేది 2 అయితే వాడాను. 2 ఆనియన్స్ అయితే యూజ్ చేశాను. ఈ ఉల్లిగడ్డలు మంచిగా ఉడికే వరకు ఉడికించుకున్నాక ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ అప్పటిదప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు చిన్న మంట పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికినాక మూత తీసి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న mutton అయితే ఇందులో వేసుకోవాలి. మటన్ని శుభ్రంగా 2 లేదా 3 సార్లు అయినా కడుక్కోవాలి. లేకపోతే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని ఒక 2 సార్లు అయినా కడగాలండి. అప్పుడే మనకు mutton అనేది నీచు వాసన లేకుండా మంచి శుభ్రంగా క్లీన్ అవుతుంది. ఓకేనా? ఇలా mutton వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 3-4 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఈ మటన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. mutton వేసినాక మనము స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మటన్లో నుండి వచ్చే నీళ్ళు అనేటివి, వాటర్ అనేటివి ఊరుతాయండి. ఓకేనా? ఇలా వాటర్ అన్నీ బయటకు వచ్చేసాక ఇంకా స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 7 నుండి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి ఈ మటన్ని. చూడండి, మనకి mutton అయితే ఉడికింది. mutton మనం పోసుకున్న నూనె ఉంటుంది కదా, ఆ నూనె పైకి తేలుతూ వచ్చే వరకు అయితే ఈ mutton అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి.
ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ కారపొడి అయితే వేసుకున్నాను. అలాగే ఎసరు అయితే పోసుకుంటున్నానండి. మంచి గ్రేవీ కోసం అయితే కొంచెం ఎసరు అయితే ఎక్కువనే పోసుకుంటున్నాను. ఎసరు చిక్కబడే వరకు ఈ కూరనైతే ఉడికించుకోవాలి. అరకిలో mutton కి లీటర్ నీళ్ళు పోసుకొని మళ్ళీ అరకిలో దగ్గర పడే వరకు ఇలా ఉడికించుకొని ఆయిల్ మళ్ళీ పైకి తేలే వరకు గ్రేవీ చిక్కటి గ్రేవీ అయ్యే వరకు ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన mutton curry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గ్రేవీ mutton curry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ మొత్తం చూసి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.